Hello అండి, welcome to my channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ లైఫ్లో ఏం జరుగుతుంది, మీతో కాంటాక్ట్లో ఉన్న పర్సన్ని కాంటాక్ట్లో లేకపోయినా కూడా సో మీ పర్సన్ లైఫ్లో ఏం జరుగుతుంది అనేది ఈరోజు టాపిక్ అనమాట. మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా రాయండి claim this reading, thank you universe, thank you angels అనేసి. ఇది టైమ్లెస్ రీడింగ్ కాబట్టి మీరు ఎప్పుడైనా చూడొచ్చండి, జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదు కాబట్టి ఎవరైనా చూడొచ్చు. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా నంబర్ టైటిల్లో ఉంటుంది, ఆ నంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు. కానీ ప్లీజ్ నార్మల్ కాల్స్ కానివ్వండి, అలాగే వాట్సాప్ కాల్స్ కానివ్వండి చేయకండి. అండ్ ఎవరికైనా వీడియోస్ నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి, క్లెయిమ్ చేసుకోండి. కమెంట్ సెక్షన్లో మీరు నా వీడియోస్ని కొత్తగా చూస్తున్నట్టయితే మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, సో చూద్దామండి. సో మీ పర్సన్ లైఫ్లో ఓవరాల్గా అసలు ఏం జరుగుతుంది, ఏంటి సిచ్యువేషన్ అనేది. దానికంటే ముందు ఇక్కడ ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో అంటే మీ ఎనర్జీ ఎలా ఉందనేది చూస్తాను ఫస్ట్. ఓకే, సో ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో అంటే మీ ఎనర్జీ ఎలా ఉంది అనేది చూద్దాం. Four of cups, knight of swords, queen of cups, eight of cups. Actually ఏంటంటే మీరు ఒక సైకిల్ అనేది ఎండ్ చేయాలనుకుంటున్నారు. పదే పదే ఏమవుతుందంటే మీ కనెక్షన్లో మీ పర్సన్ వస్తారు, మీతో మాట్లాడింది, మిమ్మల్ని బాధ పెట్టిందంతా మర్చిపోతారు, మళ్ళీ ఏం జరగనట్టుగా వస్తారు, మీరు హర్ట్ అయ్యింది కూడా చూడరు, కనీసం సారీ చెప్పరు, లైక్ వాళ్ళ తప్పుని సరిదిద్దుకోకుండా మళ్ళీ వస్తారు, మళ్ళీ మిమ్మల్ని బాధపెట్టి వెళ్ళిపోతారు. సో ఇది మీ లైఫ్లో ప్రతిసారి జరుగుతుంది. సో ఈసారి ఏంటంటే మీరు మీ పర్సన్ని యాక్సెప్ట్ చేయాలనుకోవట్లేదు, మీ పర్సన్కి మీరు కొంచెం దూరంగా ఉంటున్నట్టు కనిపిస్తుంది. ఒకవేళ పర్సన్ వచ్చినా కానీ మీరు రిజెక్ట్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. అంటే పర్సన్ వస్తారు వెళ్ళిపోతారు, కానీ మీరు హర్ట్ అవుతుంది అర్థం చేసుకోరు. అండ్ ఇంకొకటి ఏంటంటే మీ కనెక్షన్లో మీ పర్సన్ ఎమోషనల్గా ఇన్వాల్వ్మెంట్ ఉండట్లేదు, ఎమోషనల్గా మీతో కేరింగ్గా లవింగ్గా ఉండట్లేదు. ఇప్పుడు మీ పర్సన్కి ఏమో మీరు చాలా ప్రేమనిస్తారు, ఎందుకంటే మీరు క్వీన్ ఆఫ్ కప్స్ పొజిషన్లో ఉన్నారు. ఇక్కడ అబ్బాయిలు చూస్తున్నా అమ్మాయిలు చూస్తున్నా మీరు వాళ్ళకి చాలా ప్రేమగా ఉంటారు, వాళ్ళ గురించి కేరింగ్గా ఆలోచిస్తారు, కేర్ చేస్తారు, ఒక మదర్ లాగా కేర్ చేస్తారు. ఇక్కడ అబ్బాయిలు చూస్తున్నా అమ్మాయిలు చూస్తున్నా కూడా మీలో మదర్ నేచర్ అనేది ఉంది. ఇక్కడ అబ్బాయిలు చూస్తున్నా మదర్ నేచర్ ఉంటుంది, అబ్బాయిలు కూడా కేరింగ్ ఉంటారు. సో మీరు కేరింగ్గా ఉన్నారు. కానీ వీళ్ళేంటంటే ఆ కేరింగ్ని పట్టించుకోకుండా వాళ్ళకి నచ్చినప్పుడు వచ్చి వెళ్ళిపోవడం, మీ ఎమోషన్స్కి వాల్యూ ఇవ్వకపోవడం లాంటిది ఉండడం వల్ల మీరు ఇప్పుడు ఈ పర్సన్ని రిజెక్ట్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. అండ్ ఈ పర్సన్ ఎమోషనల్గా ఉండకపోవడం వల్ల అది మీకు చాలా హర్టింగ్గా ఉంది. అండ్ ఈ సైకిల్ని మీరు లాస్ట్లీ ఎండ్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. అండ్ మీలో ఏదైతే ఎమోషన్స్ ఉన్నాయో అవి ఇప్పుడు ఏంటంటే ఇప్పటికీ కూడా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే పర్సన్కి ఆ పర్సన్ విషయంలో మీరు కొంచెం కఠినంగా ఉంటున్నట్టు కనిపిస్తుంది. ఎందుకంటే ఆ పర్సన్ వల్ల మీరు పదే పదే బాధపడ్డారు. ఆ సైకిల్ అనేది మీ ఇద్దరి మధ్యలో పదే పదే రిపీట్ అయ్యింది. ఆ సిచ్యువేషన్ అనేది రిపీట్ అయింది. ఏ సిచ్యువేషన్ అంటే మీ పర్సన్ రావడం, మీ ఎమోషన్స్ని పట్టించుకోకపోవడం, వాళ్ళకి నచ్చినప్పుడు రావడం, మిమ్మల్ని హర్ట్ చేయడం, మళ్ళీ వెళ్ళిపోవడం, మళ్ళీ రావడం, హర్ట్ చేయడం, మళ్ళీ వెళ్ళిపోవడం. సో ఇక్కడ ఏంటంటే మీరెంత సఫర్ అవుతున్నారు అనేది ఆ పర్సన్ వాల్యూ అనేది తెలుసుకోలేదు. సో ఇప్పుడు మీకేం అర్థమైందంటే నేను ఆ నేను ఆ పర్సన్ని యాక్సెప్ట్ చేసినన్ని రోజులు ఈ పర్సన్ ఆ వాల్యూ తెలుసుకోరు. సో ఇప్పుడు నేను యాక్సెప్ట్ చెయ్యను అని ఒక కోపంలో కానివ్వండి, ఒక నిరుత్సాహ అంటే ఒక సాడ్నెస్లో మీరు ఉన్నారు. ఓకే, బట్ ఏంటంటే ఇప్పుడు మీరు యాక్సెప్ట్ చేయడానికి రెడీగా లేరు ఈ పర్సన్ని అన్నట్టుగా కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, ఒక పర్సన్ డెఫినెట్గా ఇక్కడ ఆఫర్ చేస్తున్నారు, బట్ ఇక్కడ మీరు చూడట్లేదు, పట్టించుకోవట్లేదు అన్న కైండ్ ఆఫ్ ఎనర్జీ అనమాట. సో చూద్దామండి మీ పర్సన్ లైఫ్లో అసలు ఏం జరుగుతుంది, ఏంటి సిచ్యువేషన్ అనేది. ఓకే, మీ పర్సన్ గురించి ఆలోచించండి, తనతో ఉన్న గుడ్ మెమరీస్ గురించి ఆలోచించండి. ఓకే, సో మీ పర్సన్ లైఫ్లో ఏం జరుగుతుంది? సో లాస్ట్ షఫుల్, మీ పర్సన్ లైఫ్లో ఏం జరుగుతుంది? ఫస్ట్ వచ్చేసి డెవిల్. ఫస్ట్ ఫస్టే డెవిల్ వచ్చింది స్టార్టింగ్. సో డెవిల్ని క్లారిఫై చేద్దామండి. King of Cups, Queen of Swords, okay, Six of Wands, Five of Wands, Four of Pentacles, Fool, Wheel of Fortune clarifier, Temperance, Three of Swords, Six of Swords, Two of Wands clarifier, Page of Cups, Five of Pentacles. ఇంకొక కార్డ్ వచ్చేసి Ace of Swords clarifier, Three of Pentacles. Bottom of the deck వచ్చేసి నైట్ ఆఫ్ సోర్డ్స్ అండి. సో మీ పర్సన్ లైఫ్లో ఏం జరుగుతుంది అనే దానికి నేను వేరే కార్డ్స్ కూడా తీసుకుంటున్నాను ఇక్కడ, ఈ కార్డ్స్. సో మీ పర్సన్ లైఫ్లో ఏం జరుగుతుంది అనేది చూద్దాం. ఈ కార్డ్స్ నేను చూపిస్తానండి, ఓకే, మీకు కనిపించకపోవచ్చు వీడియోలో, బట్ మీకు చూపించి చూపించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ కార్డ్ వచ్చేసి confusion, growth, grief, wisdom, insecurity. చూడండి, నేను చెప్పాను ఇక్కడ డెవిల్ వచ్చింది, ఇక్కడ ఫస్ట్ కార్డ్ కూడా డెవిల్ వచ్చింది, అంటే డెవిల్ వచ్చింది. Enlightenment bottom of the deck వచ్చేసి. సో మీ పర్సన్ లైఫ్లో ఏం జరుగుతుంది అంటే, వన్ మినిట్, సో నేను ఇలా చేస్తాను. ఓకే, ఇప్పుడు మీ కార్డ్స్ కనిపిస్తూ ఉండొచ్చు. ఇక్కడ మీ పర్సన్ లైఫ్లో ఏం జరుగుతుందంటే, మీ పర్సన్ మీ పర్సన్ స్వేచ్ఛ కోరుకుంటున్నారు, మీ పర్సన్ సంతోషం కోరుకుంటున్నారు. కానీ ఇప్పుడు వాళ్ళకి ఏం అర్థమైందంటే, ఏ స్వేచ్ఛ కోసం వాళ్ళు వెళ్ళారో ఆ స్వేచ్ఛ వాళ్ళ దగ్గర దొరకదు అని మీ పర్సన్కి అర్థమైంది. అది ఎందుకంటే ఇప్పుడు చూడండి, ఇక్కడ డెవిల్ ఉంది. డెవిల్‌కి క్లారిఫైయర్ కింగ్ ఆఫ్ కప్స్ ఉంది. అలాగే క్వీన్ ఆఫ్ సోర్డ్స్ ఉంది. ఈ పర్సన్ ఎవరితో అయితే డీల్ చేస్తున్నారో, ఒకవేళ మీ పర్సన్ అదర్ మ్యారీడ్ అయ్యి ఉంటే, లేదంటే మీరు హస్బెండ్ ఆర్ వైఫ్ కోసం చూస్తున్నట్టయితే ఇక్కడ థర్డ్ పార్టీ వచ్చారు మీ ఇద్దరి మధ్యలో. అక్కడ మీ పర్సన్ చాలా ప్రేమతో డీల్ చేశారు ఫస్ట్. ఎమోషన్స్ చూపించారు, ప్రేమతో ఉన్నారు. కానీ ఇప్పుడు వాళ్ళకి అర్థమైంది వాళ్ళు ఎంత ప్రేమ చూపించినా, ఎంత ఎమోషన్స్ చూపించినా అవి వేస్ట్ అనేసి. ఎందుకంటే థర్డ్ పార్టీకి మీ పర్సన్ ఎంత ప్రేమ చూపించినా అది అర్థం కాదు. వాళ్ళకి ఇంతే అర్థమవుతుంది ఏంటంటే మీ పర్సన్ కరెక్ట్ కాదు, మీ పర్సన్ అబద్ధాలు చెప్తున్నారు, మీ పర్సన్ మోసం చేస్తున్నారు, మీ పర్సన్ జెన్యూన్ కాదు అన్నట్టుగా ఏమంటారు ఒక నెగటివ్ రూపంలోనే థర్డ్ పార్టీ మీ పర్సన్ని చూస్తున్నట్టుగా అర్థమవుతుంది ఇక్కడ. మీ పర్సన్ ఎంత ట్రై చేసినా థర్డ్ పార్టీ వాళ్ళని అర్థం చేసుకోవడానికి సిద్ధంగా లేనట్టుగా కనిపిస్తుంది. థర్డ్ పార్టీకి చాలా ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి మీ పర్సన్ మీద. అది మీ ఇద్దరి మధ్యలో వాళ్ళ మదర్ అయినా, లేదంటే మీరు హస్బెండ్ ఆర్ వైఫ్ కోసం చూస్తున్నట్టయితే మీ ఇద్దరి మధ్యలో రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా, అండ్ మీరు అన్మ్యారీడ్ అయి ఉంటే వాళ్ళ ఫ్యామిలీ వస్తున్న మధ్యలో, లేదంటే ఏ థర్డ్ పార్టీ అయినా సరే, ఇక్కడ అమ్మ మదర్ అయినా, ఫాదర్ అయినా, రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా, ఎవరైనా సరే మీ ఇద్దరి మధ్యలో ఎవరైతే ఇష్యూ క్రియేట్ చేస్తున్నారో వాళ్ళు థర్డ్ పార్టీ. సో ఆ థర్డ్ పార్టీకి మీ పర్సన్ మీద అనుమానం వస్తుంది, లేదంటే అనుమాన పడుతున్నారు. కంట్రోల్ ఆ అనుమానం వల్ల ఏంటంటే థర్డ్ పార్టీ మీ పర్సన్ని బాగా కంట్రోల్ చేయాలని చూస్తున్నట్టుగా కనిపిస్తుంది వాళ్ళ వాళ్ళ లైఫ్లో. ఓకే. అండ్ మీ పర్సన్ వాళ్ళకి చెప్పలేకపోతున్నారు, ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నారు, వాళ్ళకి సర్ది చెప్పలేకపోతున్నారు. కానీ ఉల్టా ఏంటంటే మీ పర్సన్ చిరాకు పడుతున్నారు. వీళ్ళ కంట్రోలింగ్ అనేది వాళ్ళకి నచ్చట్లేదు. అంటే థర్డ్ పార్టీ ఎలా అంటే మీ పర్సన్ ఏది చేస్తున్నా, ఏ పనిలో ఉన్నా వాళ్ళకంతా ఇన్ఫర్మేషన్ కావాలి. థర్డ్ పార్టీకి అప్ టు డేట్ అంతా ఇన్ఫర్మేషన్ కావాలి. మీ పర్సన్ ఎటు వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు. సో పూర్తిగా మీ పర్సన్ని కంట్రోల్లో పెట్టుకోవడానికి ట్రై చేస్తుంది. అండ్ కొంతమంది థర్డ్ పార్టీస్ ఏంటంటే ఈ పర్సన్ మీద బ్లాక్ మ్యాజిక్ చేయడానికి కూడా వెనకాడలేదు. అందరికీ కాదు ఈ ఎనర్జీ, మళ్ళీ చెప్తున్నాను. కొంతమంది ఏంటంటే మీ పర్సన్ మీద బ్లాక్ మ్యాజిక్ కూడా చేసి ఉండొచ్చు మీ పర్సన్ని కంట్రోల్లో పెట్టుకోవడానికి. కొంతమందికి ఇది మ్యాచ్ అవ్వదండి, బట్ కొంతమందికే అనిపిస్తుంది అలా, బట్ అందరికీ కాదు. ఓకేనా? మళ్ళీ బ్లాక్ మ్యాజిక్ అనేసాను అనేసి అందరూ తీసుకోవద్దు ప్లీజ్. కొంతమందికి అలా కనిపిస్తుంది. థర్డ్ పార్టీ ఎవరైనా సరే మీ ఇద్దరి మధ్యలో వాళ్ళు పూర్తిగా ప్రయత్నిస్తున్నారు మీ పర్సన్ని ఆపడానికి. వా థర్డ్ పార్టీకి అర్థం అవ్వట్లేదు మీ పర్సన్ ఎంత ఆపితే మీ పర్సన్ అంత చిరాకు పడతారనేసి. కానీ థర్డ్ పార్టీ ఇక్కడ అర్థం చేసుకునే పరిస్థితుల్లో లేదు. ఎక్కువ గొడవలు పడుతుంది, లేదంటే మీ పర్సన్ని కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తున్నట్టుగా, ఈ పర్సన్ ఎటు వెళ్ళనివ్వకుండా చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. సో ఓవరాల్గా ఏంటంటే థర్డ్ పార్టీకి ఇదే కావాలి, మీ పర్సన్ వాళ్ళ దగ్గర పడి ఉండాలి, వాళ్ళు చెప్పినట్టు వినాలి, వాళ్ళు నించోమంటే నించోవాలి, కూర్చోమంటే కూర్చోవాలి. అది థర్డ్ పార్టీకి కావాల్సింది. పోనీ థర్డ్ పార్టీ ప్రేమను ఆశించి పర్సన్ని కంట్రోల్ చేస్తుందా? లేదు. వాళ్ళకి ఒక ఇప్పుడు నాకు థర్డ్ పార్టీ ఎలా కనిపిస్తుందంటే ఎవరైతే బాగా స్ట్రెయిట్ ఫార్వర్డ్‌గా ఉన్నారో ఈ పర్సన్ లైఫ్‌లో, వాళ్ళలో ఎమోషన్స్ లేవు, వాళ్ళ వాళ్ళలో ప్రేమ లేనట్టుగా కనిపిస్తుంది. థర్డ్ పార్టీ చాలా కంట్రోలింగ్ అండి. ఓకే, మీ పర్సన్ డెఫినెట్లీ చాలా కంట్రోలింగ్ థర్డ్ పార్టీతో వాళ్ళ లైఫ్‌లో డీల్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. మీ పర్సన్‌కేమో ఇక్కడ ఫ్రీడమ్ కావాలి, వాళ్ళకి నచ్చినట్టుగా బ్రతకడం, వాళ్ళకి నచ్చింది చేయడం, అది కరెక్ట్ అయినా రాంగ్ అయినా ఇలా బ్రతకడం మీ పర్సన్కి ఇష్టం. ఇక్కడ ఫుల్ ఎనర్జీ ఉంది కదా, మీ పర్సన్ ఏంటంటే గో విత్ the flow, నాకు నచ్చినట్టు నేను ఉంటాను, నేను హ్యాపీగా ఉంటాను, నేను జాలీగా ఉంటాను అని మీ పర్సన్ ఉంటారు. మీ పర్సన్కి ఉండాలని ఉంది వాళ్ళ లైఫ్లో. మీ పర్సన్కి ఏంటంటే స్వేచ్ఛ కావాలి, కానీ ఆ స్వేచ్ఛని థర్డ్ పార్టీ కట్టి పడేసింది కదా. థర్డ్ పార్టీ స్వేచ్ఛని ఇవ్వట్లేదు మీ పర్సన్కి. అది ఏ థర్డ్ పార్టీ అయినా సరే మీ పర్సన్కి స్వేచ్ఛ అనేది దొరకట్లేదు. మీ పర్సన్ ఒక పక్షి అనుకోండి, ఆ పక్షిని ఏంటంటే థర్డ్ పార్టీ బంధించి దాంతో, అది నార్మల్గా కూడా బంధించలేదు ఆ బర్డ్ని. ఆ థర్డ్ పార్టీ ఎలా బంధించిందంటే తాళ్ళతో కట్టి ఒక కేజ్లో, ఒక పంజరంలో పడేసింది. అలాంటి కానీ ఒక స్వేచ్ఛగా తిరుగుతున్న పక్షిని మీ థర్డ్ పార్టీ ఏం చేసిందంటే కట్టి పడేసింది అనమాట. సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ ఆశలు అన్నిటి మీద నీళ్ళు పడ్డాయి. సో మీ పర్సన్ ఇప్పుడు స్వేచ్ఛగా ఉండలేకపోతున్నారు థర్డ్ పార్టీ వల్ల అనేది క్లియర్గా కనిపిస్తుంది మీ పర్సన్ లైఫ్లో. మీ పర్సన్ చాలా సక్సెస్ అవ్వాలి లైఫ్లో, చాలా పేరు రావాలి, అందరు నన్ను పొగడాలి, అందరు నన్ను ఇది అవ్వాలి అనేసి చాలా ఆశలు ఉంటాయి మీ పర్సన్కి. కానీ ఫ్యామిలీలో చాలా ప్రాబ్లమ్స్ కనిపిస్తున్నాయి ఇక్కడ. ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, ఒకవేళ మీ పర్సన్ మ్యారీడ్ అయ్యి ఉంటే, లేదంటే మీ హస్బెండ్ ఆర్ వైఫ్ కోసం చూస్తున్నట్టయితే మీ మదర్ ఇన్ లా వల్ల మీ ఇద్దరి మధ్యలో గొడవలు వస్తున్నాయి. మీ పర్సన్ ఆ సిచ్యువేషన్ని సరిగ్గా హ్యాండిల్ చేయట్లేదు మీ మ్యారేజ్ లైఫ్లో, అలాంటి కైండ్ ఆఫ్ సిచ్యువేషన్. లేదంటే మీ మీ హస్బెండ్ ఆర్ వైఫ్ వాళ్ళ సిస్టర్ కానివ్వండి, వాళ్ళ మదర్ వల్ల కానివ్వండి, మీరు చాలా సఫర్ అవుతున్నారు. ఇంకొకటి మీ పర్సన్ కూడా సరిగ్గా వినట్లేదు అన్నట్టుగా కనిపిస్తుంది. వాళ్ళు ఫూలిష్నెస్లో వాళ్ళు ఉంటారు. ఓకే, నేను నా ఇష్టం ఉన్నట్టే నేను చేసుకుంటాను అన్నట్టుగా. ఈ పర్సన్ ఏంటంటే డెఫినెట్లీ ఫ్రీడమ్ కావాలనుకుంటున్నారు, బట్ దొరకట్లేదు. వాళ్ళ లైఫ్లో సక్సెస్ కావాలనుకుంటున్నారు, కానీ అది డిలే అవుతుంది. ఇక్కడ కొన్ని నిర్ణయాలు మీ పర్సన్ చాలా ఫూలిష్గా తీసుకుంటున్నారండి. వాళ్ళ లైఫ్లో కొన్ని నిర్ణయాలు ఏంటంటే వీళ్ళు చాలా ఎవరిని సలహాలు అడగకుండా, ఎవరిని సలహా తీసుకోకుండా ఈ పర్సన్ ఏదో డెసిషన్స్ తీసుకుంటున్నాడు. నిర్ణయాలు తీసుకొని అవి దెబ్బ పడుతున్నాయి మీ పర్సన్కి. ఓకే, ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే చాలా ఫ్యామిలీకి సపోర్ట్ చేసి ఉంటారు, లేదంటే థర్డ్ పార్టీకి సపోర్ట్ చేశారు ముందు. బట్ ఇప్పుడు ఏంటంటే థర్డ్ పార్టీయే వీళ్ళతో గొడవ పడుతున్నట్టుగా కనిపిస్తుంది. ఎవరినైతే మిమ్మల్ని వదిలేసి ఎవరి కోసమైతే ఈ పర్సన్ వదిలేసి వెళ్ళిపోయాడో వాళ్ళే ఈ పర్సన్ని రెస్పెక్ట్ ఇవ్వనట్టుగా కనిపిస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఫోర్ ఆఫ్ పెంటికల్స్. ఈ మధ్య మీ పర్సన్ ఏంటంటే డబ్బు విషయంలో చాలా చూసి చూసి ఖర్చు చేయాల్సి వస్తుంది. డబ్బు విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉంటున్నట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే మీ పర్సన్ లైఫ్లో మనీ లాస్ అయి ఉండొచ్చు, లేదంటే చాలా మనీ పర్సన్ కట్టాల్సి వస్తూ ఉండొచ్చు. లైక్ ఈఎంఐస్ కానివ్వండి, లోన్స్ తీసుకొని ఉండొచ్చు మీ పర్సన్. దాని వల్ల ఈ పర్సన్ చాలా చాలా డబ్బు అనేది కట్టాల్సి వస్తుంది. ఈ పర్సన్ ఎంతైతే ఆశించారో అంత సక్సెస్ అనేది రావట్లేదు. పైగా ఈ పర్సన్కి మనీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, మనీ సరిపోవట్లేదు, చాలా ట్రై చేస్తున్నారు. బట్ ఇక్కడ ఎక్కడ ఈ పర్సన్ ఎక్కడైనా జాబ్ చేస్తున్నట్టయితే, ఏదైనా బిజినెస్ చేస్తున్నట్టయితే ఈ పర్సన్ చాలా ఎక్స్పెక్ట్ చేశారు, దాంట్లో చాలా ముంగటికి వెళ్తారు, చాలా పేరు వస్తుంది అనేసి. బట్ వీళ్ళకేంటంటే అక్కడ డిసప్పాయింట్మెంట్ ఎదురవుతుంది. వాళ్ళు ఎంత కష్టపడినా దానికి తగ్గట్టు మనీ రావట్లేదు. లేదంటే చిన్న వాళ్ళకి నచ్చని శాలరీ వల్ల, వాళ్ళకి నచ్చని జీతంలో వాళ్ళు పని చేయాల్సి వస్తుంది అనే కైండ్ ఆఫ్ సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ హర్ట్ అవుతున్నారు థర్డ్ పార్టీ వల్ల. ఆల్రెడీ హర్ట్ అవ్ అయ్యారు, అది కంటిన్యూ అవుతుంది. సో ఒకవేళ ఈ పర్సన్ వేరే దగ్గర మ్యారేజ్ చేసుకున్నారు మిమ్మల్ని వదిలేసి అంటే అక్కడ వీళ్ళకి కాంప్రమైజింగ్ లైఫ్ అనేది ఉంది. అక్కడ వెళ్ళాల్సి వస్తుంది. అక్కడ చాలా బర్డన్గా అనిపిస్తుంది. మీ పర్సన్ ఫైనాన్షియల్గా దెబ్బతింటున్నారు. అలాగే థర్డ్ పార్టీ వల్ల మెంటల్ ప్రెషర్ వల్ల ఈ పర్సన్ జీవితం ఎలా అయిపోయిందంటే ఏదో వెళ్తున్నాము అంటే వెళ్తున్నాను, ఏదో ఉంది లైఫ్ అంటే ఉంది అన్నట్టుగా చూపిస్తున్నారు. సో ఇన్ని జరుగుతున్నా మీ పర్సన్ పైకి మాత్రం ఏం జరగనట్టుగా నటిస్తున్నారంటే అది నిజం కాదండి. ఓకేనా? ఇప్పుడు ఏది పైకి కనిపించినా అన్ని నిజాలని అనుకోకండి. ఎందుకంటే లోపల ఒకటి ఉండొచ్చు, బయట కూడా ఒకటి చూపించవచ్చు. సో కార్డు ఏమైతే చెప్తున్నా నేను అదే మీకు చెప్తున్నాను. అండ్ మీ పర్సన్ పైకి మాత్రం లైక్ చాలా నార్మల్గా కనిపిస్తున్నారు, ఏం అవ్వట్లేదు వాళ్ళ లైఫ్లో అన్నట్టుగా కూడా నటించే అవకాశం ఉంది. ఎందుకంటే మీ పర్సన్ ఫుల్ ఎనర్జీలో ఉన్నారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళ లైఫ్లో ఏదైతే వాళ్ళు సఫర్ అవుతున్నారో, ఏదైతే వాళ్ళు గో త్రూ అవుతున్నారో అది మీకు ఎక్కువ దూరంగా పెట్టడానికి పర్సన్ ప్రయత్నిస్తారు. సి అండి, మీ మీ లైఫ్లో ఈ పర్సన్ ఎప్పుడైనా సరే ఈ పర్సన్ వల్ల మీరు బాధపడ్డారు. కానీ ఆ పర్సన్ ఎప్పుడొచ్చి నా లైఫ్లో ఇది ఉంది, అది ఉంది, నేను బాధపడుతున్నాను నువ్వు లేకుండా అని అంత ఈజీగా పర్సన్ చెప్పరు. సో వీలైనంత వరకు ఈ పర్సన్ మీ ముంగట వాళ్ళు హ్యాపీగా ఉన్నారు అన్నట్టుగానే చూపించుకుంటారు. బట్ వీళ్ళ లైఫ్లో స్ట్రగుల్స్ అవుతున్నాయి. వీళ్ళ లైఫ్లో డెఫినెట్గా లైఫ్ అనేది చాలా కామ్గా చాలా మంచిగా అయితే వెళ్తున్నట్టుగా కనిపించట్లేదు. పర్సన్ లైఫ్లో చాలా జరుగుతున్నాయి, చాలా ఇష్యూస్ అవుతున్నాయి, ఫ్యామిలీతో ఇష్యూస్ అవుతున్నాయి, కెరియర్లో ఇష్యూస్ అవుతున్నాయి. అలాగే థర్డ్ పార్టీ కంట్రోలింగ్ అంటే థర్డ్ పార్టీని విడిచిపెట్టలేకపోతున్నారు, వదిలించుకోలేకపోతున్నారు మీ పర్సన్. అలాగనేసి వాళ్ళతో సంతోషంగా ఉండలేకపోతున్నారు. అంటే ఎట్లా మీ పర్సన్ చిక్కుకుపోయారంటే దాంట్లోంచి ఆ వలలోంచి రావడానికి మీ పర్సన్కి అంత ఈజీ కాదు. ఇక్కడ థర్డ్ పార్టీ చాలా స్ట్రాంగ్గా ఉంది. నేను ఫస్ట్ ఫస్ట్ కార్డే డెవిల్ వచ్చింది. అంటే థర్డ్ పార్టీ చాలా స్ట్రాంగ్ ఉందండి. సో మీ పర్సన్ అంత బలమైన వారు అస్సలు కాదు థర్డ్ పార్టీ ముంగట. అండ్ థర్డ్ పార్టీ అంటే మీ పర్సన్ భయపడుతున్నారు కూడా. ఎంత భయపడతారంటే వాళ్ళ కంట్రోల్లో మీ పర్సన్ అలా ఉంటారు అంతే. అలాంటి కైండ్ ఆఫ్ సిచ్యువేషన్ ఉంది. అండ్ మీ పర్సన్కి ఏంటంటే ఇక్కడ కొంతమందికి ఏంటంటే మీ పర్సన్ బయటికి వెళ్ళాలని కూడా ట్రై చేశారు థర్డ్ పార్టీ నుంచి, బట్ అది అవ్వలేదు. ఇప్పుడు థర్డ్ పార్టీతో ఏంటంటే ఒకవేళ మ్యారీడ్ అంటే అక్కడ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాల్సి వస్తుంది, అక్కడ కాంప్రమైజ్ అవ్వాల్సి వస్తుంది. ఒకవేళ మీరు మీ హస్బెండ్ ఆర్ వైఫ్ లైఫ్లో ఫ్యామిలీ ఉన్నట్టయితే వాళ్ళ ఫ్యామిలీకి వదిలిపెట్టట్లేదు. ఫ్యామిలీ వాళ్ళని ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేస్తుందంటే వాళ్ళ ఫ్యామిలీని వదిలిపెట్టి పర్సన్ రాలేరు.
అండ్ ఇంకొకటి ఏంటంటే ఒకవేళ మీ ఇద్దరి మధ్యలో రొమాంటిక్ థర్డ్ పార్టీ ఉంటే, మీరు హస్బెండ్ ఆర్ వైఫ్ అయి ఉంటే డెఫినెట్లీ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. మీ పర్సన్కి అది అర్థం అవ్వట్లేదు, ఫూలిష్ ఎనర్జీ. సో మీ పర్సన్ తెలుసుకోలేకపోతున్నా, థర్డ్ పార్టీ నన్ను కంట్రోల్ చేస్తుందని మీ పర్సన్కి అర్థం అవ్వట్లేదు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కొంతమందికి థర్డ్ పార్టీ మీ వర్క్ ప్లేస్ నుంచి, మీ పర్సన్ యొక్క వర్క్ ప్లేస్ నుంచి ఉండొచ్చు. అలాంటి ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఈ పర్సన్ ఈ పర్సన్కి ఏంటంటే ఎలా ఉందంటే వాళ్ళ లైఫ్లో అరే సడన్గా టైం చేంజ్ అయిపోయి నా లైఫ్లో బ్యాలెన్స్ వస్తే బాగుండు, నా టైం చేంజ్ అవ్వాలని ఆశిస్తున్నారు. ఇక్కడ wheel of fortune clarifier temperance ఉంది. ఆ పర్సన్కి ఆశగా ఉంది, ఏదైతే ఇష్యూస్ ఉన్నాయో వాళ్ళ లైఫ్లో అవన్నీ సాల్వ్ అయిపోవాలి, అవన్నీ బ్యాలెన్స్లోకి రావాలని ట్రై చేస్తున్నారు. బట్ అది బ్యాలెన్స్లోకి రావట్లేదు. ఇది అవ్వడానికి ఆ పర్సన్ టైం అనేది చేంజ్ అవ్వాలి. వాళ్ళ టైం అనేది ఫేవర్లో లేదు మీ పర్సన్కి ఇప్పుడు. అండ్ ఈ పర్సన్ చాలా చాలా కన్ఫ్యూజ్డ్గా ఉంటున్నారు. ఈ పర్సన్కి అర్థం అవ్వట్లేదు ఏం డెసిషన్ తీసుకోవాలి, ఏ నిర్ణయాలు తీసుకోవాలి. వేరే వాళ్ళు చెప్తున్న ఈ పర్సన్ ఒక క్లారిటీకి లా రాలేకపోతున్నారు, ఒక డెసిషన్కి రాలేకపోతున్నారు. చాలా కన్ఫ్యూజ్డ్గా ఉంటున్నారు. కన్ఫ్యూజ్డ్గా ఉండి ఆ సిచ్యువేషన్ నుంచి బయటికి రాలేరు, అందులో ఉండలే ఉండలేకపోతున్నారు మెంటల్ స్ట్రెస్ వల్ల. ఏమవుతుందంటే మీ పర్సన్ ఓవరాల్గా సిచ్యువేషన్ ఏంటంటే కాంప్రమైజింగ్ అవ్వాల్సి వస్తుంది. ఏదైతే గొడవలు అవుతున్నాయో, ఏవైతే థర్డ్ పార్టీ కంట్రోల్ చేస్తుందో ఇంకా దాంట్లోనే ఇంకా పడి వెళ్ళాలి అన్న ఒక స్థితి అనేది మీ పర్సన్కి వచ్చేసింది. అండ్ మీ పర్సన్ ఒక్కొక్కసారి చాలా ట్రై చేశారు సిచ్యువేషన్ని సాల్వ్ చేసుకోవడానికి, లేదంటే సారీ చెప్పడానికి, బట్ అది అవ్వలేదు. సీ ఇక్కడ సారీ చెప్తే తీసుకునేంత స్వీట్గా అయితే థర్డ్ పార్టీ కనిపించట్లేదు. థర్డ్ పార్టీ మాత్రం సారీ చెప్పేసారు నేను వదిలేస్తాను. సో అలా కాదు, థర్డ్ పార్టీ ఏంటంటే ఓవర్ కంట్రోలింగ్ ఉండడం వల్ల మీ పర్సన్ ఎన్ని చేసినా కానీ థర్డ్ పార్టీకి కనిపించవు. థర్డ్ పార్టీకి ఇదే కనిపిస్తుంది ఏంటంటే వాళ్ళు కంట్రోల్ చేయాలి, వాళ్ళ చెప్పు చేతల్లో మీ పర్సన్ ఉండాలి అనేది వాళ్ళకి కనిపిస్తుంది అంతే. సి మీ దగ్గర సారీ చెప్తే మీరు కరిగిపోతారు, మీరు ఎమోషనల్ మీ పర్సన్ దగ్గర. బట్ థర్డ్ పార్టీ అలా ఎమోషనల్ టైప్ కాదు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి గ్రీఫ్. మీ పర్సన్ చాలా సాడ్ ఎనర్జీలో ఉన్నారు అండ్ వాళ్ళు ఆలోచిస్తున్నారు. సో మేబీ ఇది వాళ్ళ కర్మ అయి ఉంటుంది, లేదంటే థర్డ్ పార్టీతో డీల్ చేయడం వల్ల వాళ్ళకి రాసి పెట్టి ఉంటుంది అనేసి. మీ పర్సన్కి గ్రోత్ కావాలండి, గ్రోత్, వాళ్ళ లైఫ్లో సక్సెస్ కావాలి. సో అది డిలే అవుతున్నట్టుగా కనిపిస్తుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి విజ్డమ్. ఈ పర్సన్ మిమ్మల్ని చూస్తారు, మిమ్మల్ని గ్రోత్ అవ్వడం చూస్తారు వాళ్ళ లైఫ్లో, మీరు హీల్ అవ్వడం చూస్తారు వాళ్ళు. మీరు ఎలా ఎలా అయితే వాళ్ళ వాళ్ళ నుంచి మీరు హీల్ అయ్యి మీ లైఫ్లో హ్యాపీగా ఉండడం ఈ పర్సన్ వాళ్ళ కళ్ళారా చూస్తారు. మీ పర్సన్ చాలా ఇన్సెక్యూరిటీలో ఉన్నారు. మీ లైఫ్లో మీరు హీల్ అవుతుంటే ఆ పర్సన్కి డౌట్ కూడా వస్తుంది, మీ లైఫ్లో ఇంకెవరైనా ఉన్నారా, మీరు ఎందుకు ఇంత సంతోషంగా మారిపోయారు, ఎందుకు మీ లైఫ్లో ఇంత హ్యాపీగా ఉంటున్నారు, మీకు ఎందుకు ఫరక్ పడట్లేదు ఈ పర్సన్ విషయంలో అనేది కూడా ఈ పర్సన్కి ఇన్సెక్యూరిటీ అనేది వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఓకే, అండ్ ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ లైఫ్లో ఓవరాల్గా చాలా కాంప్రమైజ్ చేయాల్సి వస్తుంది థర్డ్ పార్టీ వల్ల అన్నట్టుగా కనిపిస్తుంది. సో ఇంకా కొన్ని కార్డ్స్ తీద్దామండి మీ పర్సన్ లైఫ్లో ఏం జరుగుతుంది అనేసి. ఓకే, Two of Cups, King of Pentacles, Two of Cups clarifier, Ace of Wands, Knight of Wands. See, person ఏంటంటే ఇంతకుముందు చాలా థర్డ్ పార్టీ రాకముందు మీ పర్సన్ లైఫ్‌లో మీ పర్సన్ చాలా జాలీగా ఉండేవాళ్ళు, చాలా హ్యాపీగా ఉండేవాళ్ళు. లైక్ మీ లైఫ్‌లో on and off, on and off, on and off time pass చేస్తున్నా కూడా మీరు భరించారు ఆ పర్సన్ని, సహించారు. బట్ థర్డ్ పార్టీ భరించట్లేదు ఆ పర్సన్ని. అలాగనే ఆ పర్సన్ వదిలేయట్లు లేదు, వదిలేయట్లేదు థర్డ్ పార్టీ. అలా. అండ్ మీ పర్సన్ లైఫ్‌లో ఏంటంటే డెఫినెట్‌లీ ఒక ఈక్వల్ లవ్ కావాలనుకుంటున్నారు. ఎక్కడైతే నేను వెళ్తానో అక్కడ నాకు ఈక్వల్ లవ్ ఇవ్వాలి, కేరీ కేర్ ఇచ్చే పర్సన్ కావాలి, అండర్స్టాండ్ చేసుకునే పర్సన్ కావాలి అనేసి ఆశిస్తున్నారు. అందుకే మీ దగ్గరకు వస్తారు. వస్తారా కనీసం మీ దగ్గర చక్కగా ఉంటారంటే అది ఉండరు. మళ్ళీ on and off, on and off, on and off. మీతో ఒక న్యూ బిగినింగ్ చేస్తారు, వస్తారు, బాగా మాట్లాడతారు. మళ్ళీ థర్డ్ పార్టీకి భయపడి ఆన్ అండ్ ఆఫ్ అవుతారు మీ లైఫ్‌లో. మళ్ళీ మీ పర్సన్‌లో కూడా ప్రాబ్లం ఉంది. వాళ్ళు on and off, on and off అవ్వడం. కొంచెం మీరు మంచిగా మాట్లాడారంటే ఇంకా దాన్ని గ్రాంటెడ్‌గా తీసుకోవడం. అది మీ పర్సన్ నేచర్ ఫుల్. బట్ మీ పర్సన్‌కి సరైన పర్సన్ అంటే థర్డ్ పార్టీ. థర్డ్ పార్టీకి తెలుసు మీ పర్సన్ ఎలా కంట్రోల్‌లో పెట్టాలి, ఎలా స్ట్రిక్ట్‌గా ఉండాలి. బట్ మీలో స్ట్రిక్ట్‌నెస్ లేదు. మీరు అలా కఠినంగా ఉండలేరు. ఎందుకంటే మీరు ఎమోషనల్ పర్సన్ కాబట్టి. అండ్ ఈ పర్సన్‌కి స్టేబుల్‌గా ఉండాలని ఉంది ఫైనాన్షియలీ. ఈ పర్సన్ ఎక్కువ ఒంటరిగా ఉంటున్నట్టుగా కనిపిస్తుంది. ఇప్పుడు థర్డ్ పార్టీ వల్ల వాళ్ళకి మెంటల్ స్ట్రెస్. మీ లైఫ్‌లో వాళ్ళకి నచ్చినప్పుడు వస్తారు, వెళ్ళిపోతారు. అండ్ ఇప్పుడు కూడా మీరు కూడా ఈ పర్సన్ని ఆహ్వానించాలా ఆహ్, ఏమంటారు ఆహ్, welcome చేయాలనుకోవట్లేదు. ఎందుకంటే మీ ఎనర్జీస్‌లో మీరు చూసారు, మీరు రిజెక్ట్ చేస్తారని నేను చెప్పాను. సో, అందుకని ఈ పర్సన్ ఎక్కువ ఒరం- ఒంటరిగా ఉంటున్నట్టు కనిపిస్తుంది. మధ్య మధ్యలో ఈ పర్సన్ చాలా ట్రై చేస్తున్నారు. అదర్ ఆప్షన్స్‌కి వెళ్దాం, అదర్‌ని వెతుక్ అంటే వేరే వాళ్ళని వెతుక్కుందాం అనే ఇదిలో ఉంటున్నారు. కానీ అది వర్కౌట్ అవ్వట్లేదు. సో, అది వర్కౌట్ అనేది ఫస్ట్ మీ పర్సన్ వల్లనే కాదు. ఎందుకంటే వాళ్ళు టైం పాస్ కోసం వెళ్తున్నారు, వస్తున్నారంటే ఇప్పుడు అందరూ మీలాగే ఎమోషనల్ దొరకరు. లేదంటే థర్డ్ పార్టీ లాగా కూడా దొరుకుతారు కదా! సో, అలా మీ పర్సన్‌కి ఆప్షన్స్ అనేవి అంత ఫేవర్‌గా దొరకట్లేదు. అంత నచ్చినట్టుగా ఆప్షన్స్ అనేవి దొరకట్లేదు. మీ పర్సన్ ఏంటంటే కొంతమందితో ఫ్రస్ట్రేషన్‌లో ఈ మధ్య గొడవలు కూడా పడుతున్నారు వేరే వాళ్ళతో. లేదంటే ఈ పర్సన్ లైఫ్‌లో ఏదైనా గొడవలు జరిగి ఉంటాయి. అంటే ఈగో క్లాషెస్ అవుతున్నాయి మీ పర్సన్‌కి. ఇప్పుడు చూడండి, మీ విషయంలో ఏమో ఈ పర్సన్ సారీ చెప్పరు, మీతో గొడవ పడతారు, కానీ మీరు సహిస్తారు. బట్ వేరే వాళ్ళు అలా కాదు కదా! వేరే వాళ్ళు మీ పర్సన్ గొడవ పడితే ఆహ్, వాళ్ళ వాళ్ళతో మైండ్ గేమ్స్ ఆడితే వేరే వాళ్ళు ఊరుకోరు కదా! సో, డెఫినెట్లీ ఈగో క్లాషెస్ అవుతున్నాయి ఈ పర్సన్‌కి వాళ్ళ లైఫ్‌లో చాలామందితో. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఆప్షన్స్ వెతుకుతున్నారు మీ పర్సన్. బట్ వాళ్ళ ఏదైతే ఫూలిష్‌నెస్ ఉందో దానివల్ల ఈ పర్సన్‌కి ఎలాంటి ఆప్షన్స్ దొరుకుతున్నాయంటే ఎక్కడైతే ఈ ఆప్షన్స్ మీ పర్సన్నే వాడుకునేలాగా కనిపిస్తున్నాయి. కానీ మీ పర్సన్‌కి ఒక మంచి ఆప్షన్ దొరుకుతున్నట్టుగా కనిపించట్లేదు. ఎందుకంటే ఇది డే డ్రీమింగ్ కార్డ్ అండి. ఓకేనా? ఇందులో ఉన్న ప్రతి ఆప్షన్ కూడా ఒక ఆహ్, ల్- ఒక ప్రేమని ఆహ్, వ్యక్తపరచదు. అంటే ఇప్పుడు ఇ- ఇందులో ఆప్షన్స్ ఉన్నాయి కదా! సో, దీంట్లో ఏది దేంట్లో అయినా సరే మీకు ప్రేమ అనేది కనిపించదు. ఎమోషన్స్ అనేవి కనిపించదు. దీంట్లో స్- ఓన్లీ అవసరాలు మాత్రమే కనిపిస్తాయి. అదేంటంటే బ్రహ్మ మీ పర్సన్ భ్రమలో ఉండి వెళ్తున్నారు. ఓకే. వీళ్ళ దగ్గర నాకు మంచి దొరుకుతది. వీళ్ళ వీళ్ళతో నేను మంచి కనెక్షన్‌లో అలా ఏం జరగదు. మీ పర్సన్ ఆశించినట్టుగా అది వ్యతిరేకంగా అవుతున్నట్టుగా కనిపిస్తుంది. ఓకేనా? సో, మీ పర్సన్ విషయంలో మీకు గైడెన్స్ ఏంటి అనేది చూద్దాం. ఓకే. సో, మీకు గైడెన్స్ ఏంటి మీ పర్సన్ విషయంలో అనేది చూద్దాం. మీకు నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ కమెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా రాయండి. I claim this reading. Thank you universe, thank you angels అనేసి. మీ ఒక్క లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఇస్తుంది, మోటివేషన్ ఇస్తుంది. సో, అందుకని లైక్ అడుగుతున్నాను. అండ్ కమెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా మెన్షన్ చేయండి. I claim this reading. Thank you universe, thank you angels అనేసి. So, thank you so much for watching అండి. సో, మీ అందరి సపోర్ట్‌కి అండ్ లైక్స్‌కి చూద్దాం మీకు గైడెన్స్. వరల్డ్. ఓకే. సి అండి, ఓవరాల్‌గా మీ లైఫ్‌లో మీకు కూడా పీస్‌ఫుల్‌నెస్ ఉండాలి. మీకు కూడా ప్రశాంతత ఉండాలి మీ లైఫ్‌లో. సో, ఆ ప్రశాంతత మీకు ఎప్పుడొస్తుందంటే మీరు నెగెటివ్ పర్సన్స్‌కి దూరంగా ఉన్న ఆ నెగెటివ్ పర్సన్స్ ఎవరైనా సరే, అది మీ పర్సన్ అయినా, ఇంకా వేరే వాళ్ళైనా, ఇంకెవరైనా. మీ లైఫ్‌లో మీరు హ్యాపీగా ఉండాలంటే మిమ్మల్ని మీరు ఫస్ట్ ఎంచుకోండి. మీ లైఫ్‌లో ఎవరైతే ఆహ్, ఇప్పుడు మీ లైఫ్‌లో మీరు హీల్ అవ్వాలంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే మన లైఫ్‌లో మనం చేయాల్సింది, ఎవరైతే మన లైఫ్‌లో నెగెటివ్ వాళ్ళు ఉన్నారో, మన మంచితనాన్ని అలుసుగా తీసుకునే వాళ్ళు, మన మంచితనాన్ని వాళ్ళకు వాడుకునే వాళ్ళు, అలాంటి వాళ్ళ నుంచి ఎక్కువ దూరంగా ఉండండి. అండ్ పదే పదే మీ లైఫ్‌లో ఏదైతే సైకిల్ రిపీట్ అవుతుందో, పదే పదే ఒక సైకిల్ రిపీట్ అవుతుందో దానివల్ల మీరు హర్ట్ అవుతున్నారంటే ఆ సైకిల్‌ని ఎండ్ చేయండి. అండ్ మీలో ధైర్యం అంటే మీరు మీలో స్ట్రెంగ్త్ ఉంది. మీలో ధైర్యం ఉంది. అది చేయగలిగే ధైర్యం మీలో ఉంది. అప్పుడు మీ లైఫ్‌లో చాలా హ్యాపీనెస్ వస్తుంది. ఇప్పుడు మీరు కొంచెం దూరంగా ఉంటున్నారు. మీ వాల్యూ మీరు తెలుసుకుంటున్నారు కాబట్టి మీరు సంతోషంగా హీల్ అవ్వగలుగుతున్నారు. కొంచెం స్ట్రాంగ్ అవుతున్నారు. అదే మీరు ఆహ్, వాళ్ళ మాయ మాటల్లో పడి లేదంటే వాళ్ళ మ్యానిప్యులేషన్‌లో పడితే మీరు అలాగే అన్‌హ్యాపీగా ఉంటారు. హ్యాపీగా ఉండలేకపోతారు. సో, హ్యాపీగా ఉండడానికి నెగటివిటీకి దూరంగా ఉండండి అనేది గైడెన్స్. ఓకే. సో, మీకు నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయండి. అండ్ కమెంట్ సెక్షన్‌లో క్లెయిమ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తానండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా నంబర్ టైటిల్‌లో ఉంటుంది. ఆ నంబర్‌కి మీరు వాట్సాప్ చేయొచ్చు. కానీ ప్లీజ్ నార్మల్ కాల్స్ కానివ్వండి, వాట్సాప్ కాల్స్ కానివ్వండి చేయకండి ప్లీజ్. సో, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు take care. Bye bye. See you. Okay.